ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈసారి జగన్ అన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది ఈసారి జగన్ అన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఎందుకనంటే జగనన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయిండొచ్చేమో ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా నా తాపత్రయపడ్డా ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా కానీ జగన్ అన్న టూ పాయింట్ వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూశా కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూశా కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తాము విజయవాడ లాంటి కార్పొరేషన్లో కూడా నలభై తొమ్మిది స్థానాలు మనం అప్పట్లో గెలిస్తే తెలుగుదేశం పార్టీ కూటమి వీళ్ళకు వచ్చిన స్థానాలు పద్నాలుగు